దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వాక్యము. మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వాక్యము. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచెనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. హల్లెలూయా. యేసయ్య ఒక స్త్రీతో చెప్తున్నటువంటి మాటలు ఇవన్నమాట. ఆ స్త్రీ యొక్క పరిస్థితి దయనీయమైన పరిస్థితి, ధైర్యము కోల్పోయిన పరిస్థితి, ఇంకా తను బాగుపడుతుంది అనేటువంటి నమ్మకం లేని పరిస్థితి, తను ఆరోగ్యంగాను ఆ యొక్క మెంటల్గా ఫిజికల్గా కృంగిపోయి ఇంకా అసహనముతో ఉన్న పరిస్థితి అన్నమాట. ఎవరు ఎన్ని మందులు ఎన్ని రకాలుగా ఆమె వాడినా కూడా ఆమె స్వస్థపరచబడని పరిస్థితి, ఎవరు ఆమెను ఆదుకోలేని పరిస్థితి, ఆమె కృంగిపోయి ఉన్న పరిస్థితి, ధైర్యము లేక ఉన్న పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో యేసయ్య యొద్దకు వచ్చింది. యేసయ్య యొద్దకు వచ్చింది. ఎన్నో ప్రయత్నాలు చేసినాను కదా, ఈసారి యేసయ్య దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేద్దాము అనేసి యేసయ్య దగ్గరికి వచ్చింది. యేసయ్య దగ్గరికి వచ్చింది. యేసయ్య అప్పుడే ఆయన ఒక చనిపోయిన అమ్మాయిని లేపి అక్కడి నుండి ఆయన వస్తూ ఉన్నప్పుడు ఆమె ఆ కార్యమును చూసి ఉన్నట్టుంది. మరి ఆయన వస్తూ ఉన్నప్పుడు ఆమె యేసయ్య చెంగును, ఆయన వస్త్రపు చెంగును ముట్టింది. ఆమె అనుకుంది, ఈయన ఇంత గొప్ప కార్యం చేస్తూ ఉన్నాడు, ఇంత గొప్ప అద్భుతాలు చేస్తున్నాడు, ఈ యేసయ్య మరి చనిపోయిన బిడ్డల్ని లేపుతున్నాడు, కనుక ఈయన వస్త్రపు చెంగును ముట్టితే చాలు నేను స్వస్థపరచబడతాననేటువంటిది ఆమె తలంపుల్లో వచ్చింది. ఆమె తలంపుల్లో వచ్చింది. ఆ తర్వాత ఆమె యేసయ్య వెనకాల నడుస్తూ యేసయ్య చెంగును ముట్టిన వెంటనే నిజముగా ఆమె అనుకున్నట్టుగా ఆమె ఏదైతే మనసులో ముట్టితే చాలు నేను బాగుపడతా అనేటువంటి నమ్మకము పెట్టుకుందో, విశ్వాసం పెట్టుకుందో, ఈయన వస్త్రపు చెంగులో కూడా ఆయన శక్తి ఉంది అని నమ్మిందో, వెంటనే ఆమె చెంగు ముట్టుకున్న వెంటనే ఆమెకు 12 సంవత్సరాల నుండి అయ్యే రక్తస్రావము ఆగిపోవడం జరిగింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
ఈ యొక్క రక్తస్రావం విషయంలో ఆ యొక్క 12 సంవత్సరాలంటే ఇది స్త్రీలకు ప్రతి నెల 5 రోజులు రక్తస్రావం అయితే ఆ 5 రోజుల్లో కూడా ఎంత బాధపడతారంటే, కొంతమందికి తలనొప్పి, కొంతమందికి వామిటింగ్స్, కొంతమందికి కడుపు నొప్పి, కొంతమందికి తినడానికి ఇష్టం ఉండదు, జ్వరము, కొంతమందికి వామిటింగ్స్, రకరకాలైనటువంటి ఫిజికల్గా చాలా స్ట్రెస్ అనుభవిస్తారు, చాలా బాధ అనుభవిస్తారు, చాలా వేదన పడతారు. అటువంటి పరిస్థితి 12 సంవత్సరాలు అనుభవిస్తూ ఆ బిడ్డ ఉన్నప్పుడు ఆ బిడ్డ ఎటువంటి బలముతో ఉండింటుంది, ఎటువంటి శక్తితో ఉండింటుంది, ఎంతగానో బలహీనపరచబడి ఉంటుంది, ఎంతగానో కృంగిపోయి ఉంటుంది, ఎంతగానో తను శక్తిహీనమైపోయి ఉంటుంది. ఇంకా చిట్ట చివరిగా యేసయ్య దగ్గరికి వెళ్ళి నేను ముడితే చాలు, నా దేవుడు నాకు ముట్టినంటే నాకు స్వస్థత ఇస్తాడనే నమ్మకంతో బయలుదేరి నిజంగా ఆమె తలంపు, ఆమె నమ్మకము ఎంత గొప్పదో చూడండి. వస్త్రపు చెంగు వెళ్ళి అయ్యా నువ్వు నన్ను ముట్టు అని అందరి ముందర అడిగే పరిస్థితి కాదు. మరి ఇంకోటి ఏంటంటే ఇట్లా రక్తస్రావం అయ్యే స్త్రీలను ఇశ్రాయేలీలు పాలెం వెలుపల ఉంచేవాళ్ళు. అటువంటిది పాలెం వెలుపల ఉండాల్సినది ఈమె వచ్చి అందరి మధ్యలో ఉంటే అందరం అపవిత్రులు అవుతామని అనుకుంటారు వాళ్ళు. కనుక ఆమె రహస్యంగా రహస్యంగా దేవుణ్ణి వెంబడించింది. రహస్యంగా వెంబడిస్తూ మనసులో గొప్ప విశ్వాసం పెట్టుకుంది. నా పరిస్థితి బయట తెలిస్తే నన్ను ఎలగొట్టేస్తారు, కానీ రహస్యంగా తను అనుకుని నేను ఆయన వస్త్రాన్ని ముడతాను, నాకు స్వస్థత వస్తుంది చాలు, ఆయన ముడితే చాలు, ఆయనను ముడితే చాలు, ఆయన వస్త్రము, ఆయన కాదు, ఆయన వస్త్రం ముడితే చాలు నాకు స్వస్థత వస్తుందని తలంపు తలంచింది. ఆ తలంపును కార్యరూపకంగా చేసింది. వస్త్రమును ధైర్యము చేసి ముందుకెళ్ళి గుంపు ఉన్నారు యేసయ్య చుట్టూ, యేసయ్య చుట్టూ గుంపు ఉన్నారు. ధైర్యం చేసి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకేసి ఆయనకు సమీపముగా వెళ్ళింది. ఆ సమీపమై ధైర్యము చేసి వస్త్రం ముట్టింది. ఆ యేసయ్య చుట్టూ సమూహం ఉండటమే కాదు, యేసయ్య చుట్టూ శిష్యులు కూడా ఉన్నారు. ఆ యేసయ్య చుట్టూ శిష్యులు ఉన్నారు. ధైర్యము చేసి సమీపించింది, ధైర్యం చేసింది, వస్త్రం ముట్టింది. వెంటనే 12 సంవత్సరాల బలహీనమైన శరీరము, 12 సంవత్సరాల రక్తస్రావము, 12 సంవత్సరాల శక్తిహీనత అంతా వెళ్ళిపోయింది. హల్లెలూయా. వెంటనే శక్తి పొందుకుంది, బలం పొందుకుంది, రక్తస్రావము రోగము వెళ్ళిపోయింది, మంచి ఆరోగ్యవంతురాలుగా నిలబడింది.
యేసయ్య అంటాడు, ఆయనకు తెలియదులే, ఆయనను అలాగే రహస్యంగా వెంబడిద్దామని ఆమె మనసులో అలాగే ఉండిపోతుందని యేసయ్య వెంటనే అంటాడు, నన్ను ముట్టింది ఎవరు? ఈ సువార్తలో లేదేమో కానీ పక్కన సువార్తల్లో చదవండి, నన్ను ముట్టినారు ఎవరు, నా ప్రభావం పోయింది, ఎవరు నన్ను ముట్టినారంటే అందరూ కూడా విచిత్రంగా యేసయ్యను చూసిండొచ్చు. ఇంతమంది సమూహంలో, ఇంత జన సమూహంలో నిన్ను ముట్టింది ఎవరో నువ్వు గమనించుకొని ప్రభావం పోయింది అంటున్నావు ప్రభువా అని ఆయనను చూసి ఆయనను ఆశ్చర్యంగా చూసిండొచ్చు. అబ్బో ఎంత గొప్పగా కనుక్కున్నాడని కూడా చూసిండొచ్చు. కానీ ఆమె ధైర్యంగా రహస్య భక్తురాలుగా ఉండకుండా, రహస్యంగా స్వస్థత పొందిన, రహస్యంగా దేవుని వెంబడిస్తున్న, రహస్యంగా ఆరాధిస్తున్న అనే రహస్య గూడు నుండి, రహస్యం అనే దాని నుండి బయటికి వచ్చి బట్ట బయలుగా అందరికీ తెలిసే విధంగా అందరి ముందర దేవుడు అడిగిన వెంటనే ఆమె కూడా చెయ్యెత్తింది, నేనే ప్రభువా నిన్ను ముట్టింది. వెంటనే దేవుడు ఆమెను చూసింటాడు, ఆమె దేవుణ్ణి చూసింటది, ఎంత సంతోషపడింటాడు, దగ్గరకు పిలిచింటాడు దేవుడు. ఆమె చెప్తుంది, 12 సంవత్సరాల నుండి నేను ఇలా బాధపడినాను, నా పరిస్థితుల్లో నన్ను వెలివేస్తారేమో అనే బాధ, అంత కొరతతో నేను ఉన్నాను, డబ్బులంతా అయిపోయినాయి, ఇంకా ప్రతి ట్రీట్మెంట్కి అయిపోయినాయి. ఇప్పుడు ఒక్కటే ఒక ఆధారం, నీ ఒక్కటే, అది కూడా రహస్యంగా నేను నీ మీద ఆధారపడినాను, కానీ నువ్వు బహిరంగంగా నన్ను ఘనపరిచావు ప్రభావ. నిన్ను నువ్వు రహస్యంగా నేను ఆరాధించాను, ఇదిగో ప్రభావ ఈ పరిస్థితిలో నన్ను విడిపించావు కనుక నేను కూడా నిన్ను ధైర్యంగా అందరి ముందర నేను నిన్ను ఘనపరుస్తానని ఆమె మొత్తం విషయమల్లా చెప్పి దేవుని యొక్క ప్రభావమును, దేవుని యొక్క మహిమను ఆమె ఘనపరిచింది, మహిమపరిచింది. రహస్య భక్తులుగా ఉండొద్దు. ఒకవేళ రహస్యంగా ప్రార్థన చేసుకున్న నిన్ను దేవుడు నీతో ఉన్నాడని నిన్ను స్వస్థపరిచి నేను నీతో మాట్లాడినప్పుడు అది బహిరంగంగా నువ్వు దేవుని గురించి సాక్ష్యం ఇవ్వాలి. నువ్వు దేవుని గురించి బహిరంగంగా సాక్ష్యం ఇస్తే దేవుడు అంటాడు, నేను దేవుని ఎదుట దేవదూతల ఎదుట నేను అతన్ని ఒప్పుకుంటాను అంటాడు. హల్లెలూయా. యేసయ్య అంటాడు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను. విశ్వాసం ఉండటం వల్ల కూడా స్వస్థత అనేది పొందుకుంటాము. నీ విశ్వాసం నిన్ను ఎక్కడెక్కడో ఎవరెవరో ఎవరి చేతిలో వాళ్ళు పాస్టర్, ఈ పాస్టర్, ఆ పాస్టర్, నీ విశ్వాసం ఏంటి? నీ విశ్వాస పరీక్షలో నువ్వు నీ దేవునితో ఉన్నటువంటి సంబంధం, అనుబంధము, ఆత్మీయత, ఆ విశ్వాసం ఎక్కడా నువ్వు రుజువు చేసుకో. నీ విశ్వాసము కూడా నిన్ను బాగుపరచాలి. నీ పానం బాలేదా వెంటనే ఆ హాస్పిటల్, ఈ హాస్పిటల్, ఆ టాబ్లెట్, ఈ టాబ్లెట్, వాళ్ళ నీళ్ళను పాస్టర్లు అది కాదు, మోకరించి ప్రభా ఈ గ్లాస్ నీళ్ళు తాగుతున్నాను, ఇదిగో ప్రభా ఒక చుక్క ఆయిల్ వేసుకుంటున్నాను, అయ్యా ప్రభా నేను ఈ విధంగా నేను చేసుకుంటున్నాను, ప్రార్థన చేసుకుంటున్నాను, నేను విశ్వాసంతో నేను అడుగుతున్నా, నువ్వు కార్యం చేస్తావు. నువ్వు ప్రార్థన చేసి నువ్వు కార్యం చేయడానికి సిద్ధపడు.
నువ్వు ధైర్యంగా ప్రభు దగ్గరికి చేరడానికి, ఆయనను సమీపించి ఆయనతో మాట్లాడడానికి నువ్వు నిలబడితే దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. నీ విశ్వాసపు స్థాయి పెరుగుతుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ధైర్యంగా ఉండమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, ఇంకా నేనున్నానని చెప్పా అన్నాడు. ఈరోజు నేను మీకు కూడా చెప్తున్నాడు, అనారోగ్యంగా ఉన్నారా, అనేక సమస్యలతో ఉన్నారా, ఇదిగో ప్రభువును సమీపించు ధైర్యంగా. ఏ పరిస్థితి అయినా ప్రభువు దగ్గరికి రావాలని ఆలోచన కలిగి ఉండు. రెండోది ప్రభువును సమీపించేది కలిగి ఉండు. మూడోది ధైర్యంగా ఆయన దగ్గర విశ్వాసంతో నీ కార్యము చేయి, నీ కార్యమును నువ్వు కనపరచు. ఆ విశ్వాసమే నీ జీవిత స్థితిగతులను మారుస్తుంది, నీకు దేవునికి గొప్ప అనుబంధంను కలగజేస్తుంది. కనుక విడదీయని అనుబంధంతో నువ్వు దేవుని యొక్క మార్గములో చివరి వరకు నువ్వు నడవగలుగుతావు. చివరి వరకు తొట్టిల్లకుండా నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకోగలుగుతావు. అటు కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు, స్తోత్రాలు. నిజంగా ప్రభావ, విశ్వాసము లేకుంటే ధైర్యం రాదు నాయన. విశ్వాసముతోనే నాయన మరి స్వస్థపరచబడి ధైర్యపరచబడి నీతో నీ మార్గంలో నడవడానికి నైనా అనుగ్రహించబడుతుంది. కనుక ప్రభావ, ఎవరైతే పరిస్థితులలో కృంగిపోతూ ధైర్యం లేకున్నారో వారికి విశ్వాసం అనుగ్రహించండి. విశ్వాసం స్థాయిని పెంచుకునే రీతిలో వారు నీతో అనుబంధంను కలిగి ప్రార్థనా జీవితము, కార్యరూపకమైనటువంటి క్రియల రూపకమైనటువంటి జీవితాన్ని కలిగి నడవడానికి కృప అనుగ్రహించాల్సిందిగా ప్రార్థిస్తూ విన్నవారిని అందరినీ దీవించాల్సిందిగా యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning. Praise the Lord.